హాస్పిటల్లో ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంన ఇండిపెండెన్స్ వచ్చిన మన అందరికీ భారతీయులందరికీ యొక్క శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈసారి మన భారతదేశంలో కాశ్మీర్లో అనవల వీళ్ళందరినీ జరుగుతున్న దాడులను పురస్కరించుకొని ఈరోజు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు శత్రు దేశాలందరికీ, మన మీద జరుగుతున్న కుట్ర కుతంత్రాలను ఆపడానికి మనం కృషి చేస్తాను అని ఆయన పేరు అంటే గట్టిగా వాగ్దానం చేశాడు. కాబట్టి మనం కూడా ఈ మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రతి ఒక్కరూ అవసరం అనుకుంటే భారతదేశాన్ని కాపాడడానికి మనం కూడా ఒక తాళమనకగా నిలిచాలని ఆశిస్తూ ఈ సందర్భంలో మీరందరికీ మరోసారి మీ అందరికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.